పుణ్యభూమి నా దేశం, ధన్యభూమి నా దేశం. ఈ మాటలు చెప్పినప్పుడు దేశభక్తి ఉప్పొంగుతుంది. మేరా భారత్ మహాన్ అని గర్వంగా అంటాం. కానీ వాస్తవాలు చూస్తే భారతీయుల్లో కొందరు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. కారణాలు ఏవైనా కావచ్చు. ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకుని, ఇక్కడే ఆడి పాడి ఎంజాయ్ చేసిన వాళ్ళు డిగ్రీ పట్టాలు చేత పట్టుకుని విదేశాలకు వలసపోతున్నారు. బతుకు తెరువు అంటూ ఇలా వెళ్తున్న వారి నెంబర్ క్రమంగా పెరిగిపోతుంది. విదేశాల్లో ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండాలనుకుంటుంటే మన వాళ్ళు ఎందుకు విదేశాల బాట పడుతున్నారు? U S Citizenship and Immigration Service U S C I S report ఏం చెప్పింది? యుఎస్సిఐఎస్ రెండు వేల ఇరవై మూడు రిపోర్ట్ ప్రకారం కిందటి ఏడాది అంటే ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే యాభై తొమ్మిది వేల వంద మంది ఇండియన్స్కి అమెరికా పౌరసత్వం వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో అమెరికా సిటిజన్షిప్ తీసుకున్న వారి సంఖ్య ఎనిమిది లక్షల డెబ్బై వేలు. అందులో ఫస్ట్ ప్లేస్లో మెక్సికన్లు ఉంటే సెకండ్ ప్లేస్లో మన వాళ్ళే ఉన్నారు. అసలు వీళ్ళంతా ఎందుకు అమెరికాకు వెళ్తున్నారు? మన దేశ పౌరసత్వాన్ని వదులుకొని మరి విదేశాల్లో ఎందుకు స్థిరపడాలనుకుంటున్నారు? కేవలం అధిక ఆదాయం ఒక్కటే కారణమా? నివేదికలు ఏం చెప్తున్నాయి? దీనికి ముఖ్యంగా ఆరు కారణాలు కనిపిస్తున్నాయి. మెరుగైన జీవితమే లక్ష్యంగా వాళ్ళంతా అమెరికాతో పాటు మరికొన్ని దేశాలకు వలస వెళ్తున్నట్టు తెలుస్తోంది. అసలు మన దేశంలో లేనిది అక్కడ ఉన్నది ఏంటి? మన దేశంలో కిందటి ఏడాది నిరుద్యోగం రేటు దాదాపు ఎనిమిది శాతం. అంటే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారని అర్థం. కానీ ఉద్యోగాలే సరిపడా లేవు. అందులోనూ భారీ జీతాలు, విలాసవంతమైన సౌకర్యాలు, ఇతరత్ర ప్రయోజనాలు అందరికీ అందం. ఈ విషయంలో సాఫ్ట్వేర్ ఉద్యోగుల పరిస్థితి కొద్దిగా నయం. అందుకే ఈ ఫీల్డ్తో పాటు వివిధ రంగాల్లో పనిచేయడానికి, అక్కడే స్థిరపడడానికి విదేశాలకు వలస వెళ్తున్నారు. ఇందులో ముఖ్యమైనది ఉపాధి అవకాశాలే. ఎందుకంటే అమెరికాతో పాటు యుఏఈ, సౌదీ అరేబియా వంటి దేశాల్లో మన వాళ్ళు ఎక్కువగానే ఉన్నారు. విస్తృతమైన ఉపాధి అవకాశాలే దీనికి కారణం. మన దేశంలో ఉన్నత చదువులు చదివిన తర్వాత కూడా విదేశాల్లో అంతకు మించి చదవడానికి చాలామంది ఇష్టపడతారు. దీన్ని కరోనాకు ముందు, కరోనాకు తర్వాత అని చెప్పాలి. ఎందుకంటే కరోనాకు ముందు విదేశాలకు వెళ్ళి చదివే భారతీయ విద్యార్థుల సంఖ్య దాదాపు ఆరు లక్షలు ఉండేది. కానీ కరోనా సమయంలో ఉన్న కొన్ని రూల్స్ వల్ల ఆ నెంబర్ తగ్గింది. ఇప్పుడు మళ్ళీ పెరిగింది. అంతర్జాతీయ క్యాంపస్లో ఉండే సౌకర్యాలు, వాతావరణం, మెరుగైన బోధనా ప్రమాణాలు వారిని అక్కడికి వెళ్ళేలా చేస్తున్నాయంటున్నారు విద్యారంగ నిపుణులు.
జీవితం ఎంత మెరుగ్గా ఉంటే లైఫ్లో అంత సంతోషం ఉంటుంది. కేవలం డబ్బొక్కటే దీన్ని డిసైడ్ చేయదు. అయినా ఇలాంటి వాటిని ఊహకు అందని రీతిలో కల్పిస్తుంటాయి కొన్ని దేశాలు. అందుకే బ్రిటన్, కెనడా, అమెరికా ఇలా చాలా దేశాల్లో మన వాళ్ళు మెరుగైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం దానికి అలవాటు పడడంతో వారు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు తక్కువ. ఇప్పటికే తమ కుటుంబ సభ్యులు అమెరికాలో ఉంటే వారితో పాటు ఉండడం కోసం మరికొంతమంది తరలిపోతున్నారు. బంధాలను, బంధుత్వాలను వదులుకోలేక, అలాగని వారికి దూరంగా ఉండలేక చాలామంది అక్కడికి వెళ్ళడానికి అడుగు ముందుకేస్తున్నారు. మన దేశంతో పోలిస్తే కొన్ని దేశాల్లో ఉద్యోగుల వేతనాలు ఎక్కువగానే ఉండొచ్చు, వ్యాపారాల ద్వారా ఎక్కువగా సంపాదించవచ్చు. అందుకే అలాంటి దానిని కోరుకునే వారు కూడా భారత్కు బై బై చెప్తున్నారు. ఆర్థికంగా పటిష్టంగా ఉండే దేశాల్లో ఆర్థిక అవకాశాల కోసం ఇండియా వదిలి వెళ్ళిపోతున్నారు. ఇక గత పుష్కర కాలం డేటాను చూస్తే దాదాపు పదహారు లక్షల మంది భారతీయులు తమ భారత పౌరసత్వాన్ని వదులుకున్నారు. వీరిలో ఎక్కువ మంది అమెరికా సిటిజన్షిప్ తీసుకోవడానికే మొగ్గు చూపారు. కేవలం రెండు వేల ఇరవై రెండులోనే లక్షా ఎనభై మూడు వేల ఏడు వందల నలభై ఒక్క మంది మన దేశ పౌరసత్వాన్ని కాదనుకుని వెళ్ళిపోయారు. మనం కూడా విదేశాలతో పోటీ పడుతూ ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టిస్తున్నాం. వచ్చే మూడేళ్లలో మనది కూడా ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. దీనికోసం ప్రభుత్వంతో పాటు అన్ని వర్గాలు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాయి. ఈ కల సాకారమైన రోజున మన దేశంలోనూ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు భారీగా పెరుగుతాయి. అప్పుడు ఈ వలసలు ఆగిపోతాయని, భారతదేశ వృద్ధిలో వారంతా భాగస్వాములవుతారని ఆశిద్దాం.